అరణ్యంలో ప్రవేశించినటువంటి సురథుడు, ఆ మహారాజు, ఉత్తమమైనటువంటి ద్విజుడు, మహారుషి అయినటువంటి మేధసుడు అని పేరు కలిగినటువంటి ఒక ముని యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు ఈ సురథుడు అని పేరు కలిగిన రాజు. అక్కడ క్రూర జంతువులు, ఆ ఆశ్రమం ఎలా ఉన్నది అంటే క్రూర జంతువులు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. సహజ వైరము కలిగినటువంటివన్నీ సహజ మిత్రత్వాన్ని పొందుతున్నాయి. ఒక పులి పక్కన లేడి కూర్చొని ఉంది, ముంగిస పక్కన ఆ పాము ఆడుకుంటోంది, నెమలి ఉన్నది, అన్నీ ఉన్నాయి, పాము ఆడుకుంటున్నది నిర్భయంగా. అంటే సహజ వైరము కలిగినటువంటివన్నీ సహజ మిత్రత్వాన్ని పొందడానికి కారణం ఆ మేధ, ఆ మేధసుడు అని పేరు కలిగినటువంటి మహర్షి యొక్క దివ్యమైనటువంటి తపశ్శక్తి. తపశ్శక్తి వల్ల సహజ వైరమైనటువంటివన్నీ సహజ మిత్రత్వాన్ని పొందుతూ ఉన్నాయి, ఆదరాభిమానాలతో ఉన్నాయి. సురథుడు మెల్లగా ఆశ్రమానికి వెళ్ళాడు. రాజ్యం పోగొట్టుకొని ఒంటరివాడైనాడు. కొంచెం మనస్సు ప్రశాంత కలిగింది అక్కడ. మేధా మహామునిని సందర్శించాడు. మునిచేత ఆదరింపబడ్డాడు. ప్రశాంతమైనటువంటి ఆశ్రమంలో నివసిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. బాధపడుతున్నాడు మనస్సులో, నా పురము, నా రాజ్యం ఇంతకుముందు నా పూర్వీకుల చేత పరిపాలింపబడినటువంటిది, ఈనాడు నా పరిపాలనలో చివరకు నాకు కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఆ పురాన్ని నేను కోల్పోయినాను. దుష్టులై నన్ను మోసగించినటువంటి వారు మంత్రులు, నా సేవకులు ఆ పురమును ధర్మబద్ధంగా పాలిస్తున్నారో లేదో, నా ప్రజలు ఈ దుర్మార్గులైనటువంటి వీళ్ల చేతిలో అనేకమైనటువంటి కష్టముల పాలవుతున్నారేమో అని మనసంతా ఆవేదన చెందింది. బిడ్డ ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించాడు కదా, ఇప్పుడు నా రాజ్యంలో ప్రజలు ఎంత బాధపడుతున్నారో. నా పట్టపుటేనుగు మిక్కిలి ఉత్సాహంతో సదా ముదముతో ఉండేటువంటిది ఈనాడు శత్రువుల అధీనమైపోయింది. నా భోగములు ఏమైనాయి? నా సంపద ఏమైనది? నా సింహాసనం ఏమైనది? ఒంటరి వాడనైనానా? అవును, ఈ లోకంలో అందరూ ఒంటరి వారే కదా. ఈ లోకంలో సంపదలు ఇవన్నీ కూడా స్థిరంగా ఉంటాయా? మళ్ళీ వైరాగ్యం. ఎల్లప్పుడూ నన్ను అనుసరించి, నన్ను మెప్పించి, నేనిచ్చినటువంటి ధనభోజనములను స్వీకరించేటువంటి నా సేవకులు, మంత్రులు ప్రస్తుతం శత్రువులను అనుసరించారు. దుర్మార్గులు నా మీద బతుకుతున్నారు. వాళ్ళని నేను గౌరవించాను, వస్త్రాలు ఇచ్చాను, ధనాన్ని ఇచ్చాను. కానీ వాళ్ళు శత్రువులకు ఏకమై నన్ను ఒంటరి వాణ్ణి చేశారు. వారు అయోగ్యము, ఇక ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. నేను అతి కష్టం మీద కూడబెట్టినటువంటి నా కోశాగారం మొత్తం వారి చేతికి చిక్కి వినాశనమైపోతుందేమో, నా దేశం మొత్తం దోచుకుంటారు వీళ్ళు, నా దేశం దరిద్రమైపోతుందేమో, అయ్యో బాధపడుతున్నాడు. అనేక విధాలుగా విచారించి అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఈ సురథుడు, ఈ మహారాజు మేధా మహాముని యొక్క ఆశ్రమంలో ఒక వైశ్యుని కూడా చూచాడు. ఇంతలో ఆ రాజు అతను చూసి, అయ్యా మీరెవ్వరు, ఇక్కడికి రావటానికి గల కారణమేంటి? ఈ వైశ్యుడు కూడా బాధపడుతున్నాడు. మీ శోకమునకు కలిగినటువంటి కారణమేమిటి? మనస్సులో బాధ పడుతున్నట్టున్నారు, దేనికని బాధపడుతున్నారు అన్నాడు ఈ మహారాజు ఆ